మత్స్యకార సమస్యలపై అసెంబ్లీలో గలమెత్తిన దక్షిణ నియోజకవర్గ శాసన సభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ మత్స్యకార భరోసా వేగంగా అందించడానికి చర్యలు తీసుకోవాలి డీజిల్ సబ్సిడీ నుంచి పెంచడానికి ఆలోచించాలి వేట నిషేధ కాలంలో మత్స్యకార వృత్తికి రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలిపిన వంశీకృష్ణ అధ్యక్ష అంటూ దక్షిణ నియోజకవర్గ శాసన సభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ తీర ప్రాంత మత్స్యకార సమస్యలపై అసెంబ్లీలో గలమెత్తారు బుధవారం అసెంబ్లీలు సమావేశాల్లో ఆయన మత్స్యకార సమస్యలు వారి డిమాండ్లను ప్రస్తావించారు గత వైసీపీ ప్రభుత్వం మత్స్యకారుల పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు కూటమి ప్రభుత్వం వచ్చాక మత్స్యకారులకు అండగా నిలబడటంపై ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు దేశంలో గుజరాత్ తర్వాత ఆంధ్రప్రదేశ్లోని ఎక్కువ తీర ప్రాంతం ఉంది సుమారు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు తీర ప్రాంతంలో మత్స్యకారులు జీవనం సాగిస్తున్నారని సదృష్టికి తీసుకుని వెళ్లారు శ్రీనివాస్ గారు మత్స్య పరిశ్రమ మత్స్యకారుల గురించి మాట్లాడే అవకాశం కల్పించిన మీకు మనస్ఫూర్తిగా ధన్యవాద అధ్యక్ష ఈరోజు బడ్జెట్లో ఈ వివిధ రూపాల్లో ఈ వివిధ రంగాలకి మత్స్య పరి మత్స్య పరిశ్రమలో ఎక్కువ బడ్జెట్ కేటాయించినందుకు మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష భారతదేశంలో గుజరాత్ తర్వాత అత్యంత తీర ప్రాంతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష ముఖ్యంగా తొమ్మిది వందల నాలుగు కిలోమీటర్ల ప్రాంతం తీర ప్రాంతం ఉంది ఆ ప్రాంతం అంతా కూడా మత్స్యకార సోదరులు ఎక్కువగా ఉంటారు అధ్యక్ష మరి మత్స్య సంపదలో కూడా ఎక్స్పోర్ట్లో కూడా భారతదేశంలో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష దీన్ని ఎన్నో ప్రోత్సాహాలు ఇచ్చుకుంటూ ఇవాళ మన ముఖ్యమంత్రి గారు మంత్రి గారు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష ముఖ్యంగా దాదాపు రాష్ట్రంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పదిహేను లక్షల మంది ఇవాళ ఈ మత్స్య పరిశ్రమలో జీవనోపాధి కొనసాగిస్తున్నారు అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాకు తీసుకుంటే అధ్యక్ష రెండు వేల ఐదు వందల బోట్లు అలాగే ఇరవై వేల మంది జీవనోపాధి కొనసాగిస్తున్నారు అధ్యక్ష ముఖ్యంగా విశాఖపట్నం ఆర్బర్ తీసుకుంటే అధ్యక్ష ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రత్యక్షంగా అయితే ఆరు వేల వందల మంది ఉన్నారు అధ్యక్ష పరోక్షంగా దాని మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు మూడు వేల మంది ఉన్నారు అధ్యక్ష ఈ రెండింటి గారు ఆరు అలాగే అధ్యక్ష ఆరు వందల యాభై మెకనైజ్ బోట్లు రెండు వందలు మోటార్ బోట్లు కూడా ఉన్నాయి అధ్యక్ష వాళ్ళ వాళ్ళందరికి కూడా ఇవాళ అద్భుతమైన అవకాశం కల్పించినందుకు మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తే మన ప్రభుత్వం వాళ్ళకి భరోసాను ఇస్తూ ఇవాళ మత్స్యకార చదువులకు అండగా నిలబడినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష నిత్యం శబ్ద్రంలో వేటకెళ్తూ ఎన్నో ఇబ్బందులు పడుతూ వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారా రారా అన్నటువంటి భయంతో ఇవాళ మత్స్యకార కుటుంబాలు ఉండే అధ్యక్ష వాళ్ళ కోసం ఇవాళ అధ్యక్ష మత్స్యకార భరోసాని పదివేల నుంచి ఇరవై వేలకు చేశారు అధ్యక్ష అలాగే బడ్జెట్లో రెండు వందల నలభై ఆరు కోట్లు కేటాయించారు అధ్యక్ష మంత్రిగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది అధ్యక్ష అలాగే అధ్యక్ష చేపల వేటగా సముద్రంలో ఉన్నప్పుడు ప్రమాద శాస్త్రి ఎవరైనా మరణిస్తే వాళ్ళకి ఏడు లక్షల రూపాయలు కూడా ఇస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అధ్యక్ష అలాగే అధ్యక్ష గత ప్రభుత్వంలో విశాఖపట్నం హార్బర్లో ప్రమాదం చేస్తూ నలభై రెండు బోట్లు కాలిపోతే కనీసం గత ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి అధ్యక్ష మన ప్రభుత్వం రాగానే వాళ్ళకి వెంటనే నష్టపరం ఇవ్వడం జరిగింది అధ్యక్ష అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక్కొక్క బోటుకి యాభై వేలు తన సొంత నిధుల నుంచి ఇచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష మత్స్యకార సోదరుకి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి అధ్యక్ష ఏదైతే మత్స్యకార భరోసాని మనం ఇరవై వేలు పెంచామో దాన్ని అతి కొంచెం తొందరగా ఇప్పించాలన్నది మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తాను అధ్యక్ష అలాగే అధ్యక్ష మత్స్యకార సంపద పెంచడానికి మత్స్యకార చదువులకు అండగా ఉండడానికి సబ్సిడీ డీజిల్ సబ్సిడీ అధ్యక్ష నైన్ పర్సెంట్ మన ప్రభుత్వం ఇస్తుంది అధ్యక్ష దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేయాలన్నది వాళ్ళ డిమాండ్ అధ్యక్ష దయచేసి దాన్ని కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష అలాగే మత్స్యకారులకి అవసరమైనటువంటి వేటకి వెళ్ళినప్పుడు అవసరమైన జీపీఎస్ సిస్టమ్ కానీ వలలు కానీ ఈ వివిధ పరికరాలు ఉంటాయి అధ్యక్ష వాటిని కూడా సబ్సిడీ మీద ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష అత్యంత ప్రమాదకరమైన విషయం ఏంటంటే అధ్యక్ష మత్స్యకారు సోదరులు సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఈ మధ్యకాలంలో అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి అధ్యక్ష ఆ టైంలో వాళ్ళు ప్రాణాల నుంచి వేరే బోటుకి తెప్పించుకొని తప్పించి ప్రాణబాయి నుంచి బయటకు వస్తున్నారు కాదు అధ్యక్ష ఆ బోటును కాపాడుకోవడం కాపాడుకునే పరిస్థితి లేదు అధ్యక్ష ఆ బోట్లు మొత్తం కూడా అక్కడే కాదు వేరే బోటుకి తెప్పించుకొని తప్పించి ప్రాణబాయం నుంచి బయటకు వస్తున్నారు కాదు అధ్యక్ష ఆ బోట్లు కాపాడుకోవ కాపాడుకునే పరిస్థితి లేదు అధ్యక్ష ఆ బోట్లు మొత్తం కూడా అక్కడే కాల్ బూర్దవుతున్నారు అధ్యక్ష అది మన మత్స్యకార శాఖను అడిగితే అది మనకు మనకు సంబంధం లేదు మన ద్వారా ఇవ్వలేము సో అది విపత్తు శాఖకు సంబంధించి అగ్ని వాళ్ళకి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళని ఫాలో అప్ చేయబడినారు అధ్యక్ష కాదు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం మాట్లాడలేదు అధ్యక్ష ముప్పై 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 ఐదు లక్షలు ఉంటుంది అధ్యక్ష ఒక్కొక్క బోటు ఒక మత్స్యకారసురు ఒకసారి అంత లాస్ అయిపోతే వాళ్ళ జీవన పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష మన సంపద పెంచడానికి మత్స్య మత్స్య సంపద పెరిగితే మన రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది కాబట్టి అధ్యక్ష ఈ ఈ నేను ఏదైతే చెప్పాను వీటి మీద మంచి మనసుతో మంత్రి గారు ఆలోచించి వాళ్ళకి కొన్ని రాయితీలు ఇచ్చే విధంగా ముందుకు వెళ్లాలని చెప్పేసి మీ ద్వారా మంత్రిగారిని తెలియజేస్తాను అధ్యక్ష